హాయ్ హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? టిఫిన్లు అయినాయా? టీలు కాఫీలు అన్నీ అయినాయా? ఇవాళైతే టిఫిన్ చేస్తున్నాను. వంట ఏం చేశారు అందరూ? నేను కుకింగ్ వీడియో పెడదామంటే మర్చిపోయాను. కుకింగ్ చేస్తూ వీడియో తీస్తా తీస్తా అనుకున్నా మర్చిపోయాను. అందుకోసమే కుకింగ్ది మర్చిపోయినా కానీ టిఫిన్ పెడుతున్నా, ఓకేనా? ఏం కర్రీ చేశారు? పంటలకు ఎక్కడ వెళ్ళారు? ఊరు వెళ్ళారా? వచ్చిండ్రా? ఉన్నారా? పిల్లలకైతే ఈరోజు హాలిడేనంట. మా పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారు. డ్యూటీలకైతే కొంతమందికి హాలిడే, కొంతమందికి ఉంది. మాకైతే డ్యూటీ ఉంది ఈరోజు. డ్యూటీకి అయితే వచ్చేసిన. ఇంకా చెప్పండి, అంత బాగేనా? నానా చాయ్లా మిర్చి వామ్మో అంటున్నావా? ఎంత బాగుంటుందో తెలుసా? నువ్వు తిని చూడు ఒకసారి తెలుస్తుందనా. కామెంట్ పెట్టిన వాళ్ళు అమ్మో చాయ్ మిర్చి అని బాగుంటుంది, తిని చూడు ఒకసారి. చాయ్లా ఉప్మా మా ఆయన వాళ్ళు వేసుకుంటారు. అటుకులు అటుకులు తాలిపేసినవి ఉంటాయి కదా, అవి వేసుకుంటారు. మామూలు అటుకులు వేసుకుంటారు. దోశ, మురుకులు, ఇంకేం వేసుకుంటాడబ్బా, ఇంకేం తింటారు వాళ్ళు? వాళ్ళ ఇంట్లో అట్లా వేసుకుంటారట. నేను కూడా స్టార్టింగ్ వచ్చి అన్న, తర్వాత అలవాటు అయిపోయింది. ఇక వాళ్ళ ఇంటికి వచ్చినాక అది అలవాటు అయిపోతుంది. మా అమ్మోళ్ళ సైడ్ అయితే ఓన్లీ మురుకులు ఒకటే వేసుకుంటారు. మా మా ఆయన వాళ్ళ ఇంట్లోనే, మా అత్తగారి ఇంట్లోనే అవన్నీ తింటారట. మా ఆయన చాయ్లా ఉప్మా వేసుకుంటే ఫస్ట్లో నేను కూడా ఎక్కిరిసిన, చీ ఇదేంది ఉప్మా వేసుకుంటున్నావు అన్నారు. ఒకసారి నువ్వు కూడా తిని చూడు అన్నారు. మా అడవిలో కూడా వేసుకుంటుంది, మా ఆయన వేసుకుంటాడు, మా బావ పెద్ద బావ అయితే వేసుకోడు కానీ ఇంకో బావ కూడా వేసుకుంటారు వాళ్ళైతే. అయితే చాయ్ మిర్చి తింటే అమ్మో ఓయమ్మ ఇదేంద్రా దేవుడా అంటుంది. ఎవరు? ధన కామెంట్ పెట్టింది. ఇంకా మా అమ్మ వాళ్ళ సైడ్ ఓన్లీ మురుకులే.
టిఫిన్ అయితే ఇడ్లీ, బోండా అవన్నీ ఇంట్లో చేసుకుంటాం కదా, వడ కూడా చేసుకుంటాం. ఇంకా ఇంకేం చేస్తారు, దోశ. సాయంత్రం అయితే పునుగులు, మిర్చీలు, పొద్దునైతే ఇవన్నీ. మీరేం స్పెషల్? ఇవైతే మా తెలంగాణ వంటలు, పిండి వంటలు. నేను చెప్పినవన్నీ తెలంగాణ. మీ సైడ్ ఏంటియో చెప్పండి. వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీ కామెంట్ చేయాలి, ఓకేనా? చేస్తారా చేయరా? చేయండి. ఏం కర్రీ చేసి నేనైతే చిక్కుడుగా చేసిన, అదేమంటారు పెద్ద చిక్కుడుగా అంటారు, అది చేసిన. మీరేం చేసారు? వీడియో పెడదామంటే అస్సలు గుర్తుకు లేదు, ఫోన్ ఎక్కడనో నేను ఎక్కడనో ఉన్నట్టు అయిపోయింది. ఓకేనా మరి అందరికీ బాయ్ బాయ్.